నమస్తే అమ్మ, నా పేరు నర్సింగ్.
ఏం పేరు అన్న మీకు? ఏం చేస్తారన్న?
నేను nutrition centre plus cable TV నడిపిస్తాను, బిజినెస్ చేసుకుంటాను.
ఓకే అన్న. ఇప్పుడు మీ మల్కాజ్గిరి పార్లమెంటేనా?
అవునండి, అసలు కుత్బుల్లాపూర్.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ గుల్లాపూర్. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయన్న. ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు.
అవును,
ప్రచారాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి. వీరు ముగ్గురిట్లో ఎవరు గెలిస్తే మీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారన్న? ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ ఈటల రాజేందర్ గారు, ఎందుకంటే అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
ఆ,
ఇంతకుముందు మినిస్టర్గా పనిచేసిండు, ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిండు, వెల్ నోటెడ్ పర్సన్, ఎక్స్పీరియన్స్, మంచి వ్యక్తి.
ఆ, ఆ, ఉమ్,
వాళ్ళైతే కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు అయితే వాళ్ళు ఎవరో కూడా ఇంతవరకు మేము ఫేస్ కూడా చూడలేదు, వాళ్ళకి తెలియదు, టీవీలో చూడడమే తప్ప వాళ్ళ కోసం పెద్ద ఐడియా లేదు మాకు.
ఉమ్, ఆ, ఆ. అంటే కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏమంటున్నారంటే ఈటల రాజేందర్ ఒక నాన్ లోకల్ పర్సన్, ఆయనని ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఎట్లా గెలిపిస్తారు అని అడుగుతున్నారు.
వాళ్ళకు నాన్ లోకల్ లోకల్ వాళ్ళకి తెలియకుండా వచ్చే వాళ్ళు మూర్ఖులు. వాళ్ళు నాన్ లోకల్ అని ఎట్లా అంటారు?
ఆ,
ఇక్కడ లేనోని నాన్ లోకల్ అంటారు కదా.
ఆ, ఆ,
ఆయన ఉండేది ఇక్కడే కదా, ఆయన ఉండేది మేడ్చల్నే కదా.
అవునవును.
నాన్ లోకల్ ఎట్లా అంటారు?
ఆ,
వాళ్ళకి లోకల్ నాన్ లోకల్ కూడా ఐడియా లేనట్టుంది వాళ్ళకు.
ఆ. ఇప్పుడు రీసెంట్గా బీజేపీ నుండి కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ కుత్బుల్లాపూర్ నుండి కానీ కంటోన్మెంట్ నుండి కానీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ పార్టీ చేంజ్ అయినాయి.
వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు.
వాళ్ళ ప్రభావం ఏమైనా ఈటల రాజేందర్ గారి మీద పడచ్చా?
ఏం లేదండి, ఇది ఏంటంటే వాళ్ళు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో పోతున్నారంటే వాళ్ళ అవకాశం, వాళ్ళకి రేపొద్దున అవకాశం కోసం అని కాదు, ప్రజల కోసం చేసేవాళ్ళు కాదు, వాళ్ళ సొంత లాభం కోసం పోతే పోయిండొచ్చు వాళ్ళు.
ఉమ్, ఆ,
వాళ్ళు వచ్చేటప్పుడు ఎన్ని వేల మందిని తీసుకొచ్చారు, పోయేటప్పుడు ఎన్ని వేల మందిని తీసుకుపోయారు, అది కదా మెయిన్ పాయింట్.
ఉమ్, అవును. ఆ,
ఒకడు వచ్చిండు, ఒకడు పోయిండు. ఇలాంటి ఇంత పెద్ద సముద్రంలో వస్తుంటారు, పోతుంటారు. అలాంటి వాళ్ళ కోసం పెద్ద మాకైతే ఏం ఇంట్రెస్ట్ లేదు.
ఆ,
పోయిండని చెప్పేసి దానికోసం బాధ కూడా ఏం లేదు.
ఆ. కవిత లిక్కర్ స్కామ్ని ఎట్లా చూస్తారు అన్న మరి?
కవిత లిక్కర్ స్కామ్ చేయలేదని వాళ్ళు అంటారు. ఏం చేయకుంటే జైలు అయితే పెట్టరు కదా.
అవును. ఆ, అవును.
న్యాయ వ్యవస్థ అయితే ఉంది, ఏమి లేకుంటే అయితే తీసుకోవరు కదా.
ఆ,
ఏదో సంథింగ్ చేసి ఉంటుంది, న్యాయస్థానం ఉంది కాబట్టి అది చూసుకుంటారు వాళ్ళు. అది ఏముంటుంది, 100% చేసి ఉంటుంది.
ఆ,
చేయకుంటే జరిగే ఇప్పుడు ఏ సాక్ష్యం లేకుంటే కూడా, బెయిల్ లేకుంటే కూడా ఆయన లోపల వేసారంటే, ఇప్పుడు వీళ్ళు కూడా టీఆర్ఎస్ వాళ్ళు అంతా పెద్ద పెద్ద వాళ్ళే కదా.
ఆ, అవును. అవును.
వాళ్ళు కూడా వాళ్ళకు కూడా లీగల్ ఒపీనియన్స్, లీగల్ అడ్వైజర్స్ వాళ్ళకు కూడా ఉంటారు కదా.
అవును.
మళ్ళీ వాళ్ళు కూడా చేయొచ్చు కదా.
అవును.
వాళ్ళు చేస్తలేరంటే సంథింగ్ ఏదో రీజన్ ఉంది కాబట్టి ఏదో అంత ప్రభావం లేదో చేయరు కదా.
అంటే కడిగిన ముత్యం లెక్క నేను బయటకు వస్తా.
ఎవరైనా అట్నే మాట్లాడతారు, దొంగ అట్నే మాట్లాడతారు, దొరికినాకనే కదా దొంగ అనేది.
ఆ. ఇప్పుడు మోడీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందన్న ఆల్ ఓవర్ ఇండియా?
అంటే మోడీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఇప్పుడు 400 పార్ అని వాళ్ళు ఏదైతే నినాదం చేస్తారో రావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
ఆ,
ఎందుకంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మన చట్టంలో కానీ, మన కాన్స్టిట్యున్సీలో కానీ, మన ఇండియాలో బయట ప్రపంచాలకు కూడా నరేంద్ర మోడీ ఒక లీడర్, ఆయన ఉంటేనే మంచిదని చెప్పేసి ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయి.
ఆ, ఆ,
కాబట్టి మేము కూడా చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం, మాకు కూడా ఐడియా ఉంది. కానీ ఆయన రావాలి, ఎందుకంటే రేపొద్దున భవిష్యత్తు మన పిల్లలకు కానీ మా పిల్లలకు రేపొద్దున మంచిగా ఉండాలి, హిందూ ధర్మం ఉండాలంటే నరేంద్ర మోడీ ఉండాల్సిందే. దానికోసం మేము నరేంద్ర మోడీనే కావాలనుకుంటున్నాం.
మల్కాజ్గిరి పార్లమెంట్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటిదన్న మరి?
వాళ్ళు కౌంట్ అవుతారా, వాళ్ళు ఏ ప్లేస్లో చూసుకోవాలి తప్ప దానికోసం ఏం లేదు.
అంటే ఫస్ట్ ప్లేస్ ఈటల రాజేందర్ అంటారా?
మ్యాక్సిమం ఈటల రాజేందర్ అన్న బెస్ట్. ఈటల అంటే నరేంద్ర మోడీ తర్వాత బీజేపీ పార్టీ. అందులో ఏంటంటే ఈటల రాజేందర్ మంచి వ్యక్తి, పరిపాలన చేసే విధానం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మోడీ కావాలనుకున్నారా ప్రధాని, లేకపోతే రాహుల్ గాంధీ కావాలనుకున్నారా?
రాహుల్ గాంధీ ఇంకా ఆయన మైనర్ ఏజ్ పెరిగింది కానీ మైనర్ మాటలే ఉన్నాయి, అసలు ఆయనకి ఏం తెలియదు. మోడీకి రాహుల్కి పోలికలు అనేది నేనైతే అనుకోను, ఆయనకు అసలు పోటీయే కాదు.
రాహుల్ గాంధీ ఈసారి మోడీని ఢీ కొడుతున్నా అని అంటారు.
వాళ్ళు చెప్పుకుంటారు, ఏదో మాట్లాడతారు, కానీ మోడీ ఎక్కడ, రాహుల్ గాంధీ ఎక్కడ?
అంతే.